నైట్ నా కారు సడన్గా ఉన్నట్టుండి ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందో అర్థం కాల. ఫస్ట్ యాక్సిలేటర్ తొక్కుతూనే తీసుకోవడం లే. యాక్సిలేటర్ తీసుకోని ఉండే తలిగే క్లచ్ ఏర్ ఏమన్నా తెగిపోయిందేమో అందుకని చెప్పి తీసుకోని లేదని అనుకున్నా. మళ్ళీ రెండు సేపు చూస్తే బండి తేటగా ఆగిపోయింది, ఏం స్టార్టే లేకుండా. ఎంత స్టార్ట్ చేస్తాను కానీ స్టార్ట్ అవ్వడం లే. మెయిన్ రోడ్లో ఇక్కడ స్పీడ్ బ్రేకర్ కాని వస్తుంది కదా, ఆ స్పీడ్ బ్రేకర్ కాడనే ఆగిపోయింది బండి కరెక్ట్గా. వెనకాలంతా బండ్లు, ట్రాఫిక్ క్రియేట్ అవుతుంది. బండి మెయిన్ రోడ్లో ఆగిపోయింది, ట్రాఫిక్ కానీ క్రియేట్ అయిందంటే ఒకవేళ పోలీసు వాళ్ళు కానీ వచ్చారనుకో ఫైన్ వేసేసి వెళ్ళిపోతారు. నాకు పక్క భయం వేస్తుంది, ఆడ వచ్చి ఫైన్ వేస్తారు అని చెప్పి. ఆయన మన తెలుగు వాళ్ళు ఇద్దరు ఉండేసి వచ్చారు. వాళ్ళిద్దరూ వచ్చి బండిని నేను హెల్ప్ అడగల అన్నోళ్ళని, ఎక్కడి నుంచి వచ్చారు పాపము, నా బండి వెనకాల ఆపి తోశాడు. బండి ముందుకు తోసుకొచ్చి ఇక్కడ పార్కింగ్ ఏరియా ఉంటే బండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన పార్కింగ్ ఏరియాలో. ఇప్పుడు ఈ బండిని మెకానిక్ షెడ్కి వేసుకొని పోతా ఉన్నాం. మా కంపెనీ వాళ్ళే చూసుకునే మొత్తం అంతా, మంచి కంపెనీ ఏం అది వాళ్ళే అంత మెయింటెనెన్స్ కాబట్టి కంపెనీ తరపు నుండి షెడ్ దొరుకుతున్నాం. ఇద్దో ఇప్పుడు అది వచ్చిన ఎత్తుకొని పోయేదాన్ని, దీనిలోనే ఎత్తుకొని పోయేది. ఇప్పుడు మెకానిక్ షెడ్ కాడికి ఎత్తుకొని పోవాలి. బండిని ఎక్కించేసాము, దీంట్లో ఎత్తుకొని పోతున్నాం ఇప్పుడు మెకానిక్ షెడ్ కాడికి. ఈయనే Kuwait లో కానీ మనకు బండ్లు కానీ ఆగిపోతే మాక్సిమం ఇలాంటి వాటిల్లోనే ఎత్తుకొని పోతారు. అంటే డ్రైవర్ ఈ ట్రక్ది, ట్రక్ డ్రైవర్ దీంట్లో వేసుకొని ఇప్పుడు మెకానిక్ షెడ్ కాడికి ఎత్తుకొని పోతున్నాం మనం బండి. Kuwait లో ఎక్కడ ఆగిపోయినా కానీ బండ్లు ఏమాత్రం ఇక్కడ ఇలాంటి ట్రక్కులకు ఫోన్ చేసి మనము పోవాలి బండ్లు వేసుకొని. నేను కూడా ఇదే బండిలో వెళ్తా ఉన్నా మెకానిక్ షెడ్ కాడికి. అక్కడికి వెళ్ళి మనం బండిని రిపేర్ చేయించుకోవాలా. ఈయన మన ట్రక్ డ్రైవర్ అన్న, ఇది వెనకాల బండి ట్రక్ లో పోతా ఉన్నాం. ఆ అన్నోళ్ళు కానీ ఈ వీడియో చూస్తా అంటే అన్నోళ్ళకి thank you, thank you so much నా. నైట్ బండిని అక్కడి నుంచి తోసుకొచ్చి ఇక్కడ పెట్టేందుకు హెల్ప్ చేసేందుకు. ఆ అన్నోళ్ళు మన తెలుగు వాళ్ళే, చాలా హ్యాపీగా ఉన్నాను అన్నోళ్ళు ఆ టైంలో హెల్ప్ చేసేందుకు. నేను అడగకపోయినా కానీ వచ్చి హెల్ప్ చేశారు ఆ అన్నోళ్ళు. అడగకున్నా కానీ హెల్ప్ చేయాలంటే కొద్దిగా గట్స్ ఉండాలా. నేను అడగకపోయినా కానీ నా ప్రాబ్లం వల్ల వాళ్ళు అర్థం చేసుకుని వచ్చి హెల్ప్ చేశారు. సేమ్ నేను కూడా అదే సిచ్యువేషన్లో ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా హెల్ప్ చేస్తా నెక్స్ట్ టైం. మీరు కూడా ఎవరన్నా ప్రాబ్లమ్స్లో ఉంటే వీలైనంత వరకు హెల్ప్ చేసేదానికి చూడండి ఫ్రెండ్స్.
అక్కడికి వెళ్ళి ఆ బండికి ఏం ప్రాబ్లం అయిందో, ఎందుకు ఈ మాత్రం అయిపోయిందో కనుక్కొని మీకు చెప్తాను, ఎందుకు ఈ మాత్రం పోయిందో బండి.
యువతలు ఇదే ఇంకో ట్రక్ కూడా పోతా ఉన్నది, ఇదే మాత్రం వేసుకొని పోతా ఉన్నా నా బండి కూడా.
నా ముందు అయితే చూడండి, సేమ్ నాలాగే ఇంకో ట్రక్ కూడా ఇదే మొత్తం కార్ వేసుకొని పోతా ఉంది. అదేలాగా నా బండి కూడా వేసుకొని పోతా ఉన్నాను ట్రక్ లో. కనిపిస్తుంది కదా మీకు ముందు పక్క పోయేది. దగ్గర నుంచి ఇంకా బాగా కనొస్తుంది చూడండి. ఇదే మొత్తం వేసుకోవాలి నా truck. Subscribe my YouTube channel బోలో.
Oh, my YouTube channel subscribe.
Subscribe and like, follow.
तू यूट्यूब चलाता?
हाँ भैया, thank you, thank you. ఇదే మన కంపెనీ యొక్క మెకానిక్ షెడ్. మన బండి ఇక్కడ తీసుకువచ్చినాము, ఓపెన్ చేసి చెక్ చేస్తున్నారు. ఓపెన్ చేసి చూస్తా ఉన్నారు బండికి ఏమైందని. వాళ్ళకి కూడా అర్థం కాల, చెక్ చేస్తా ఉన్నారు ఎందుకు ఆగిపోయింది సడన్గా అని చెప్పి. మన బండికి డైనమా అంటారా, డైనమా ఏమో పోయినట్టున్నది. డైనమా ఇప్పి చూస్తా ఉన్నారు, డైనమాని ఇప్పి చెక్ చేస్తా ఉన్నారు.
మన బండికి వచ్చేసి డైనమా అనేది పోయింది. దాన్ని డైనమాని రెడీ చేసి మళ్ళీ సెట్ చేసినారు. ఇప్పుడైతే బండి ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది, బాగా పోతుంది బండి, ఎక్కడ ఆగిపోవటం లే, అన్నిటికీ పవర్ సప్లై అవుతుంది. నైట్ హెల్ప్ చేసిన అన్న వాళ్ళకి once again thank you so much. నా ఈ వీడియో కానీ అన్న వాళ్ళు చూస్తూ ఉంటే కింద కామెంట్ చేయండి, ఆ బ్రదర్స్ ఎవరన్నా చూస్తుంటే. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మన వీడియోస్ కానీ మీకు నచ్చుతూ ఉంటే let's subscribe and follow my Instagram and Facebook also. Thank you so much, friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.